హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. Happy Kanuma to all. Kanuma రోజు అత్తారింట్లో లంచ్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. అయితే ఇవాళ మార్నింగ్ నుంచి బిజీగా ఉన్నప్పటికీ వీడియో షూట్ చేసే టైం అస్సలు కుదరలేదు. ఇంకా లాస్ట్లో లిషుకి ఇష్టం అని చెప్పేసి మా అత్తయ్య ఏమో ఇలా మైసూర్ పాక్ అయితే ప్రిపేర్ చేశారు. వీడికి బయట కొన్నదానికంటే ఇంట్లో చేసిందంటే చాలా ఇష్టము. సో ఇంకా అప్పటికప్పుడు కట్ చేసేసి వాటిని బాక్సుల్లో వేసేసి ఇచ్చేసారనమాట. ఇంకా చాలా రకాలు చేశారు, కానీ మనం ఏం తింటామో అవి తీసుకెళ్ళడం బెటర్ కదా, అన్నీ తీసుకెళ్ళి వేస్ట్ చేయడం ఎందుకు అనేసి అవన్నీ తీసుకోలేదు. ఇదైతే అడిగి మరీ చేపించేసుకున్నాను. ఇంకొకటైతే నిజం, ఎన్ని రోజులున్నా సరే గ్రాండ్ పేరెంట్స్కి పిల్లలు వెళ్తా ఉన్నారంటే బాధగానే ఉంటుంది. అలా చెప్పలేక చెప్పలేక ఫైనల్లీ బాయ్ చెప్పేశారు. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ మా వాడు పుట్టినప్పటి నుంచి కూడా మేము పండగని మకర సంక్రాంతి రోజు చేసుకుంటున్నాం. కానీ జనరల్గా మా అత్త వాళ్ళ ఊర్లో కానీ మా ఊర్లో కానీ పండగ కనుమ రోజు చేసేసుకొని Kanuma next day non veg అనమాట. లిషు బర్త్డే అంటే ఎప్పుడైతే నేను డెలివరీ అయ్యానో ఆ ఇయర్ నుంచి మార్చేసుకున్నాము మకర సంక్రాంతి రోజే పండగ చేసుకునేటట్లు. ఇంకా ఇంటికి వచ్చేసరికి రేపు లిషుది బర్త్డే ఉంది. సో దానికోసం చెల్లి అయితే బేస్ కేక్స్ రెండు ప్రిపేర్ చేసి పెట్టింది. యాక్చువల్గా నేనైనా అంటే కంఫర్ట్ కుదరకపోయినా లేదంటే చేసే మూడ్ లేకపోయినా ఆర్డర్ చేసుకుందామంట, కానీ ఇంకా మా చెల్లి అస్సలు వినదనమాట. సో తనైతే 2 కేక్స్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేసింది, వచ్చేసరికి లేట్ అయిద్దేమో అనేసి. ఇంకా నేను డెకరేషన్ ఎప్పుడైనా చేయొచ్చులే అన్నట్లు ఫస్ట్ అయితే పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర మా ఇల్లు గల్లీలో ఉంటుంది అనమాట. సో కొంచెం పిల్లలు ఆడుకోవడానికి కష్టంగా ఉంటుంది. ఇంకా పెద్దనాన్న వాళ్ళ ఇంటి దగ్గర బాగా స్పేషియస్గా ఉంటుంది. సో ముగ్గురు కలిసి అల్లరి చేయాలనుకుంటే ఇక్కడికి తీసుకొచ్చేస్తాము. ఇంకా వచ్చేసరికి పెద్దమ్మ పెద్దనాన్న బయట కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. కొద్దిసేపు వాళ్ళతో మాట్లాడేసాం. మాకు చిన్నప్పటి నుంచి ఇట్లా చెట్లు అవన్నీ అంటే ఇష్టము. అంటే చేయాలి, ఏదైనా పని చేయాలన్నా అందులో చేస్తాము. అండ్ అలాగే ఇలా మనకు కావాల్సినవి వీటి నుంచి తీసుకోవాలన్నా తీసుకోవడానికి రెండింటికి ఇష్టమే. కానీ మాకెప్పుడు స్పేస్ లేదు. ఈ మధ్యలో కొంచెం వేసుకున్నాం కానీ మా ఇంటి దగ్గర ముందైతే లేదనమాట. ఇంక ఇలా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు పూలు కోయాలన్నా లేదా ఏమైనా ఆకుకూరలు తెంపాలన్నా బాగా ఇష్టము. ఇంకా పెద్దమ్మ ఎలాగో డైలీ ఇవి చేసుకుంటారనమాట ఈ టైంలో. సో ఇంకా మేము వచ్చామంటే అడిగి మరీ మేము తెంపుతాంలే అని తెంపేసుకుంటాము. అలా అని మళ్ళీ పెట్టుకోవడం ఇష్టం ఉండదు. అండ్ మామూలుగా మన జనరేషన్ వాళ్ళు ఏంటి అంటే పూలని చెట్ల మీద నుంచి చూడడం చాలా ఇష్టపడతారు. సో పెద్దమ్మ కూడా అలాగే కనకాంబరాలు అండ్ మల్లెపూలు తప్పించి వేరేవి తెంపరనమాట. ఇంకా గులాబీలు అయితే చెట్ల మీదే ఎంత అందంగా ఉన్నాయో అసలు. ఓకే, వాటి అందం అంటే గుర్తొచ్చేసింది. ఇంతకీ ఇవాళ నా డ్రెస్ ఎలా ఉంది కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. నాకైతే తెగ నచ్చేసింది ఈ డ్రెస్, చాలా కంఫర్ట్గా కూడా ఉంది. అమెజాన్లో తీసుకున్నాను. అండ్ మెరూన్ మీద వైట్ కలర్ డిజైన్. యాక్చువల్లీ ఇది మీకు కావాలి అంటే చెప్పేసేయండి, నేను దీని లింక్ అయితే మీకు పెట్టేస్తాను. డ్రెస్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి. ప్రైస్ కూడా 600 అలా పడింది అనమాట. చాలా ఫ్రీగా, ఫ్లెక్సిబుల్గా, కంఫర్ట్గా ఉంది. చూసారా, అందం అనగానే ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాము. సరే, అక్కడ నుంచి మళ్ళీ ఫ్లవర్స్ దగ్గరికి వచ్చేస్తే మీకు కూడా చూపిస్తాలేండి ఏ ఏ ఫ్లవర్స్ ఉన్నాయి అనేసి. ఎంత ఇంట్రెస్ట్ పెద్దమ్మకు. మేమైతే ఎప్పుడు కూడా కూరగాయలు వేసుకోవచ్చు కదా పెద్దమ్మ అంటాము. లేదు వాటికి పురుగు వచ్చేసి చెట్లన్నింటినీ తినేస్తాయి, వద్దు వీటికైతే బాగా కేర్ చేయొచ్చు అనేసి వేయదు పెద్దగా. ఇంకా మా వాళ్ళేమో పైన అక్క వాళ్ళని పిలుచుకొని వచ్చుకుంటున్నారు ఆడుకోవడానికి. యాక్చువల్లీ మా కజిన్స్ పిల్లలందరూ పెద్దవాళ్ళు, మేమే లాస్ట్ అనమాట. మా ఫ్యామిలీలో మేము ముగ్గురమే చిన్నోళ్ళము కాబట్టి మా పిల్లలు కూడా చిన్నోళ్ళే. వీళ్ళు ఏ ఏజ్ వాళ్ళతో ఆడుకోవాలనో తెలియక అల్లాడుతూ ఉంటారు. ఇంకా ఫ్లవర్స్ చూపిస్తా అన్నా కదా, చూడండి గులాబీలు అయితే అసలు white, pink, red, orange and చిట్టి గులాబీలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఫ్లవర్స్. నాకైతే భలే నచ్చేస్తాయి ఇవన్నీ చూస్తూ ఉంటే. అండ్ ఒకప్పుడు బాగా రెడ్ రోజ్ అలా పెట్టుకోవడం ఇష్టం, కానీ ఇప్పుడు ఎందుకు ఆ ఇంట్రెస్ట్ లేదు. చెట్ల మీద చూడడానికి ఇష్టపడతాను. ఇంకా ఇలా పువ్వులన్నీ తెంపేశాము. ఇంకా మన దాంట్లో ఉన్నవి సరిపోవన్నట్లు పక్కన కలంలోకి అయితే వెళ్ళింది మా చెల్లి. ఈ కలం కూడా ఎవరిది కాదులేండి, మా పెద్ద పెద్ద నాన్నదే. సో అక్కడ బూడిద గుమ్మడికాయల చెట్టు పడింది. అక్క వాటికి ఏమైనా ఉన్నాయేమో చూద్దాము, హల్వా బాగుంటదంట ఒకసారి ట్రై చేద్దామా అనేసి వెళ్ళింది. సరే తేపో మనకు ఒక రెసిపీ చేస్తే వీడియో కూడా వచ్చింది కదా అని పంపించాను. కానీ అవి కొంచెం చిన్నగానే ఉన్నాయి. మరి ఈ యాష్ గార్డ్స్ హల్వా చేయడానికి యూజ్ అవుతాయా లేదా నాకైతే తెలీదు. రెండైతే తీసుకొచ్చేసింది. మాకు తెంపడం ఇంట్రెస్ట్ అయితే మా అక్కకి కుట్టడం ఇంట్రెస్ట్. సో పూలైతే కట్టేస్తా ఉంది. ఇంకా మా పిల్లల విషయానికి వచ్చేస్తే మేము ఊర్లో పెద్దగా బయటివి ప్రిఫర్ చెయ్యము. అంటే హైదరాబాద్లో ఉన్నా కూడా తక్కువే, కానీ ఊరికి వచ్చేస్తే మాక్సిమం అవాయిడ్ చేపిస్తాము. ఎలాగో తినడానికి చాలా ఫుడ్డే దొరుకుతాయి, మళ్ళీ ఇక్కడ కూడా ఈ చెత్త ఎందుకు అనుకునే టైపు. అందులోనే ఇవి ఎక్స్పైరీ డేట్ అయిపోయినా కూడా షాప్స్లో అమ్ముతూ ఉంటారు. సో ఆ భయంతో చెల్లి పరిగెత్తుకుంటా వెళ్ళింది, అరే అవి ఎక్స్పైరీ డేట్ చూసి తినండి రా అని. చూస్తే డేట్ అయితే ఉంది, ఇంకా తినండి అని వదిలేసాము. ఇంకా కరువులో ఉన్నట్లుగా లేస్ ప్యాకెట్స్ కోసం కొట్లాడుకుంటారు, కానీ అదేదో అన్నం అలా తింటే బాగుంటుంది కదా అని మాట్లాడుకుంటూ ఉన్నాము.
కొంచెంసేపు ఉండరా, కొద్దిసేపు ఆడతాడు వచ్చాడు. ఇంకా మళ్ళీ ఇళ్ళలో కొన్ని మార్పులు చెప్పులు వేసుకోని పో. అబ్బా, అంత పెద్దర్లు ఉంటాయి పళ్ళన్నీ ఎత్తుతాను. కొట్టుకోకుంటే చాలు ఇళ్ళది.
వాడు చూస్తుండే అంటే వీడు కొట్టుకునే వాడి ఎందుకు నాకని మొత్తం.
కాదు కాదు, ట్విస్ట్ నిన్న దేనికక్క అయిపోయిందిలే ఉండు.
సైలెంట్ వెనక పెట్టి.
ఇంకా వీడియో నిన్న అడిగి పోయింటి కదా రావణాల ఇంటికి, జయంత్ గారు రాకుంటున్నాడు అని ఏమిరా అది ఇంతమంది అత్తగారులు వస్తే రాకుంటున్నావు అని అంటే, యాయత్తకు బిడ్డ లేదు, ఏ వచ్చి ఏం చేస్తాడని చెప్పేసి అని వాడు రాలేదని అంటే, సరే నేనే అన్నా యాయత్తకు బిడ్డ లేదు వచ్చి ఏం చేస్తాడు వాడు అని చెప్పేసి అని నేనంటే, ఓహో యా అత్తళ్ళకు బిడ్డలు లేరని చెప్పి రాకుంటున్నాడు అంటే అక్కేవాడు.
ఎవరన్నారు?
ఇక్కడ మా అక్క అండ్ పెద్దనాన్న కూతురు, వీళ్ళ ముగ్గురు ఊర్లో 3 రోజుల నుంచి ఉన్నారు. నేను లేను కదా, సో జరిగిన విషయాలన్నీ చెప్తా ఉన్నారు. అలా అని ఊరి మ్యాటర్స్ అనుకున్నారు, అస్సలు కాదు, మా ఫ్యామిలీలో జరిగింటాయి కదా ఆ కామెడీ.
లిషు గట్టివాడు కింద ఏం కాదులే అని చెప్తాను లీసుకు.
ఏ మా వాడు ఇట్లే
వానికేమైతుంది లేని.
పుష్ప లెక్క ఇట కొట్టుకో.
బ్రాండ్ రావడం
ఒక పిల్లోడు యాక్సిడెంట్ అయినా కూడా పుష్ప లెక్క నేను అని చెప్పి ఇటు కొట్టుకున్నాడు.
బాగా డస్ట్లో పడినారు.
కథలు ఎక్కువే.
ఇంకా ఇంకో విషయం ఏంటి అంటే, ఇలా అక్క చెల్లెళ్ళతో కలిసాము అంటే కబుర్లకి అస్సలు కొరతే ఉండదు. కడుపు నొప్పి వచ్చేలా నవ్వుకుంటూనే ఉంటాము. యాక్చువల్గా మనము పెళ్ళైన కొత్తలో అలా కలిసాము అంటే ఎక్కువగా హస్బెండ్స్ గురించి డిస్కషన్స్ ఎలా చేసుకుంటామో, అందరికీ పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువగా వచ్చే డిస్కషన్ మా వాడు ఇలా చేశాడు, మా వాడు ఇలా చేశాడని మోస్ట్లీ పిల్లల గురించే ఉంటుంది. ఫుల్ ఫన్ ఉంటుంది. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క పని చేస్తూ ఉంటారు, అవి చెప్పుకోవడానికి నిజంగా భలే కామెడీగా ఉంటాయి. ఇంకా మేమైతే మా పిల్లల గురించి అంతగా చెప్పుకోవడం ఇష్టం లేక కొన్ని నేను కట్ కూడా చేశాను అండ్ వాయిస్ కూడా తీసేశాను కదా, అందుకోసమే అన్నమాట. కొన్ని విషయాలు ఇప్పుడు చెప్పుకోవడానికి బాగుంటాయి కానీ పెద్దగా అయ్యాక పిల్లలు చూసుకున్నారనుకోండి కాస్త షేమ్గా ఫీల్ అవుతారు. వాళ్ళని హ్యాట్ చేయడం ఇష్టం లేదు కాబట్టి మ్యాక్సిమం కొన్ని అంటే వాయిస్ లేకుండా అయితే ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే వీడియో తీసే సంగతి మా వాళ్ళకి అస్సలు తెలీదు. ఇంకా వాళ్ళు ఇక్కడ జరిగినవన్నీ చెప్పిన తర్వాత నేను మా వాడు 3 డేస్ నుంచి మా అత్తారింట్లో ఏమేం చేశాడో అవి చెప్తా ఉన్నాను. యాక్చువల్లీ మేము మా మరిది వాళ్ళ డాటర్ అందరం వెళ్ళాం కదా, సో ఇంకా పాప వీడు కలిసి ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట అత్తారింట్లో. సో వాటి గురించి అయితే చెప్తా ఉన్నా. ఇద్దరు కలిసి బాగా ప్లాన్స్ చేస్తూ ఉన్నారు అవి ఇవి అని చెప్పి అవన్నీ మా అక్క వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మా చెల్లి కొడుకు మా వాడు చెప్పినట్లు వింటాడు. సేమ్ అక్కడ మా మరిది కూతురు కూడా నేను చెప్పినా వినదు కానీ లిషు చెప్తే ఏదైనా సరే వింటది. సో అదే చెప్తా ఉన్నా వీళ్ళకైతే. ఒక్కటైతే నిజము, ఫ్రెండ్స్తో కూర్చొని చేసే ఫన్ అలాగే ఉంటుంది. అండ్ సిబ్లింగ్స్తో కజిన్స్తో కూర్చొని చేసే ఫన్ కూడా ఇంకా ఎక్కువగానే ఉంటుంది. ఎంతైనా ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట అక్క చెల్లెళ్ళు ఎక్కువగా ఉండడము. అండ్ ఇంకా అన్న వాళ్ళు వచ్చినప్పుడు టాపిక్స్ వేరేలా ఉంటాయి కానీ లేడీస్ ఒక్కరు ఉన్నంత వరకు కొంచెం ఇలా పిల్లల గురించి అయిపోయిన తర్వాత ఫ్యాషన్ గురించి, చీరలు, ఏదో ఒక విషయం టాపిక్ వస్తూనే ఉంటది. అయితే ఈ మాటలకు కామాస్ పెట్టొచ్చు కానీ పులి స్టాప్ అస్సలు ఉండదు. ఎందుకంటే ఏదో ఒక టాపిక్ రైజ్ అవుతూనే ఉంటది. జనరల్గా లేడీస్ కలిస్తేనే మాట్లాడుకుంటాము, అలాంటిది ఇంకా అక్క చెల్లెళ్ళతో కలిస్తే అస్సలు కొరతే ఉండదు. ఇక్కడ నర్సరీ పిల్లలు కూడా అడిషన్స్ చెప్పేస్తా ఉన్నారు. అండ్ యూనోలు అడిషన్ ఇంత బాగా వచ్చింది అస్సలు తెలియదు మాకి.
4.
నర్సరీ కదరా వీడు ఇప్పుడు.
Wow super.
సరదా నర్సరీ కదా వీడు.
నర్సరీ.
ఇంకా ఈ యాష్ గార్డ్ను పట్టుకొని ఇంటికైతే వెళ్తా ఉన్నాము. నిజంగా మా అమ్మకు వాటితో ఏం చేయాలో అస్సలు తెలీదు. మేమే ట్రై చేద్దామని అయితే తీసుకొని వెళ్ళాము. ఇంక ఇక్కడ చూసారా cake, already 2 base cakes prepare చేసింది కదా. డెకరేషన్ చేసే వరకు ఆగలేము. అండ్ బర్త్డే రేపు నైట్, మరి వాళ్ళ ఏం తినాలి అన్నట్లు ఉంటారు మా పిల్లలు. అండ్ ఇంట్లో చేసిన కేక్నే ఎక్కువగా ఇష్టపడతారు, అందుకైతే చాలా హ్యాపీ.
ఫ్లఫీ బ్లఫీ.
మా వాడు చూసారా ఫ్లఫీ బ్లఫీ అంట, ఇలా చెప్తాడు మాటలు. ఏదన్నా బాగుందా అని అడిగితే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా you know cards first time మా వాడైతే ఆడడం.
ఇట్లా పెట్టియాలనా నీకు?
రెడీ పెట్టుకుంటున్నాడు వాడు కలర్ చేంజ్ సరే, ఇప్పుడు ఎల్లో నువ్వు విను.
లాస్ట్ పెట్టుకుంటున్నాడు.
ఏ కలర్ చేంజ్.
అసాకు ఎల్లో వేసినావు కదా నువ్వు, ఇప్పుడు ఎల్లో కట్ వేసినావు కదా, అన్న వేయకూడదు. ఇప్పుడు నేను వేయాల.
నాకు ఎల్లో లేవు.
ఎస్.
ఎల్లో.
ఆగు ఆగు, నేను చెప్తా ఉండు, నేను చెప్తా ఉండు.
ఇప్పుడు ప్లస్
లిషు, ఇప్పుడు మల్టీ కలర్ తెయి. మల్టీ కలర్ తెసి కలర్ చేంజ్ టు బ్లూ అని చెప్పు.
ఇదేసి కలర్ చేంజెస్ టు blue.
చేంజ్ టు బ్లూ అని చెప్పు. Blue Anu.
Colour changes to blue.
ఇప్పుడు బ్లూ వేయాలన్న.
+2 +2.
నువ్వు రెండు ఒకటేసారి.
ఎత్తేస్తా.
నేను ఇప్పుడు +2 తీసుకోవాలి, రెండు తీసుకో.
తీసుకోయింది.
ఇప్పుడు నా టర్న్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు రా. బ్లూ.
నువ్వేరా, బ్లూ ఏరా, బ్లూ ఏరా.
బ్లూ వేయాల. ఉందా? +2 ఉన్నదే వేయాలా, 2 వేయకూడదు, +2నే పట్టు. బ్లూ లేకపోతే ఒక కార్డ్ ఎత్తుకోవాలా. నువ్వు రా, నువ్వు బ్లూ వేయి, బ్లూ.
బ్లూ ఏమా, బ్లూ ఏ.
బ్లూ.
ఇద్దరేమో బాగా చేసి వచ్చి కూర్చున్నాడు. మా వాడు మాత్రం అది నేర్చుకొని విన్ అయిన తర్వాత బాగా చేస్తా అన్నట్లు వెయిట్ చేసి మరి నేర్చుకున్నాడు. కానీ ఒక 2-3 టైమ్స్ ఆడిపించామంటే వచ్చేస్తుంది ఇంకా బాగా. గెలిచాడన్న ఆనందంతో చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ ఇవాళ ఒక సాడ్ థింగ్ నాకు. మామూలుగా మా ఊర్లో తెల్ల శనగలు మామయ్య తెచ్చి పెట్టారు ఊరికి తీసుకెళ్ళడానికి అని చెప్పి, బట్ మర్చిపోయి వచ్చానమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అమ్మ మార్నింగ్ తెప్పించి ఇవి ఎర్ర శనగలు అయితే చిన్నగా ఉంటాయి సైజు, కానీ టేస్ట్ పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు, కానీ సైజ్ అవి బాగుంటాయి అన్నమాట. సర్లేండి, అక్కడ మిస్ అయిన ఇక్కడైతే దొరికాయి, ఫుల్గా ఇవైతే తినేసా. ఇంకా అమ్మేమో వేడివేడిగా చపాతీ అండ్ క్యారెట్ కర్రీ అయితే చేసి పెట్టేసింది. ఇంకా అది వేసేసుకొని తిందాం అనుకున్నా. బట్ అంతకంటే ముందుగా ఇవాళ కనుమ చేశారు కదా ఇంట్లో, ఆఫ్టర్నూన్ చికెన్ చేసింది ఉంటే చికెన్ లెగ్ పీస్ పెట్టేసి లిషుకి అయితే తినిపించేసా. ఇంకా కేక్ ఆల్రెడీ ఒకటి అయిపోయింది కా, మళ్ళీ రేపు సరిపోదు, అందులో మా పెద్దనాన్న పిల్లలు కజిన్స్ అందరం ఉంటాం కదా, సరిపోదని చెప్పేసి మళ్ళీ ఒక 2 కేక్స్ అయితే చెల్లి ప్రిపేర్ చేసింది. నా వల్ల అయితే అవ్వదు ఇంత స్పీడ్గా చేయడము, మళ్ళీ రేపు నాన్ వెజ్ ఉంటుంది కదా, స్టవ్ ఖాళీగా ఉండదు అనేసి ఇవాళే 2 కేక్స్ అయితే ప్రిపేర్ చేసేసింది. చాలా బాగా వచ్చాయి ఫ్లఫీగా. నేను ఇంతవరకు చాక్లెట్ కేక్స్ చాలాసార్లు చేశాను కానీ బట్ ఎగ్ వేయకపోవడం వల్లనో ఏమో ఇంత ఫ్లఫీగా రాలేదు. నెక్స్ట్ టైం ఈ రెసిపీని ట్రై చేస్తాను, మీకు కూడా వీడియోస్లో పెట్టేస్తా, చూసేయండి. యాక్చువల్లీ నేను ఓవెన్ కూడా ఆర్డర్ చేసుకున్నాను ఇంట్లో, అది వచ్చేసి ఉంటుంది. లిషు బర్త్డేకి ప్రిపేర్ చేద్దామని అనుకున్నా, అనుకోకుండా ఊరు వచ్చేసాను కదా, సో ఇక్కడ ఇలా అయితే ప్రిపేర్ చేసాము. ఏది ఉన్నా లేకపోయినా అనుకున్నదైతే చేయడం అలవాటే. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత గోరింటాకైతే పెట్టేసుకుంటా ఉన్నాము. ఈ టైంలో మా కబుర్లు అస్సలు కొరతే లేదు.
హలో ఫ్రెండ్స్, నేను గోరింటాకు 24 కిలోమీటర్స్ వెళ్తాం.
అది గడియ.
మా వాడు ఫస్ట్లో అస్సలు కాళ్ళకొకటి పెట్టు మమ్మీ, మళ్ళీ హ్యాండ్స్కి పెట్టుకుంటే గర్ల్స్ నవ్వుతారు అని ఏవేవో రీజన్స్ చెప్తాడు. సరే అట్లీస్ట్ కాళ్ళకైనా పెట్టుకుంటున్నాడు కదా అనేసి వాడికైతే అలా పెట్టేశాను. కాదు కాదు, అక్క పెట్టింది, నేను వచ్చేసరికి అక్క వాడికి పెట్టేసింది అనమాట.
ఏమంటారు, వాడిని చెప్పుకున్నప్పుడు వాడు గుర్తుంటుంది. వీళ్ళిద్దరూ చెప్పుకుంటున్నారు కాబట్టి రాయి చెప్పు రెండు పడుతాయి వాడు.
అవు.
కానీ మనం వీళ్ళవే చెప్తాం.
చిన్నప్పుడు వీడియో లేదా నీ చిన్నప్పుడు
ఒరే, నీ చిన్నప్పటి వీడియోలు.
మీ అందరికి జోక్ అయింది కదరా, ఇంకా చాలా ఆపు ఆపు ఆపు. ఏదైనా పని చేసేటప్పుడు ఒకసారి ఆలోచించాల ముందు వెనక. గుడ్డిగా ఒకటి మళ్ళీ వచ్చే రెండు వచ్చే మళ్ళీ.
అది ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And thank you for watching.